ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. కలెక్షన్ మాత్రం మీరు మిస్ కావద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. బోర్డర్కి ఫినిషింగ్ చూసుకోవచ్చు. టోటల్ మనకు సిరోజి అనేది డైమండ్ వర్క్ ఇచ్చాడు. కంప్లీట్గా మనకు సాడీ అనేది ఈ టైప్లో మనం కస్టమర్ మనం మాట్లాడుకుంటే 500+ లో మీకు శాంపుల్ అనేది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna textile factory outlet. Friends, ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను స్పెషల్గా ఇప్పుడు చాలా వెడ్డింగ్స్ కలెక్షన్ వస్తున్నాయి కాబట్టి ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. కలెక్షన్ మాత్రం మీరు మిస్ కావద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. సూపర్ వెరైటీ అని చెప్పుకుంటాను. ఇక్కడ మీకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో కేవలం 25,000 నుంచి మీరు కొత్తగా ఇంటికాడ కూర్చొని బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఫుల్ సపోర్ట్ మాకు అరుణ టెక్స్టైల్ అవి మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. సో ఏం మాత్రం అలా ఆలస్యం చేయకుండా ఫస్ట్ కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆర్టికల్ గురించి మీరు మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ అనేది నేను తీసుకొచ్చానండి. వెరైటీ చూసుకోవచ్చు, బోర్డర్కి ఫినిషింగ్ చూసుకోవచ్చు. టోటల్ మనకు సిరోజి అనేది డైమండ్ వర్క్ ఇచ్చాడు. కంప్లీట్గా మనకు సాడీ అనేది 630 అనేది కంప్లీట్గా మనకు టోటల్ సాడీ అనేది రావడం జరుగుతుంది విత్ బ్లౌజ్తో సహా. స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మరికొన్ని కలెక్షన్, మరికొన్ని డిఫరెంట్ అండ్ మరికొన్ని ఇంకోటి మీకు డీటెయిల్ కావాలి అనుకుంటే కంపల్సరీ ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నెంబర్కి contact చేయండి. మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబరే. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చండి. ఇది టోటల్ వచ్చేది మనకు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద మనకు టోటల్ కట్ వర్క్ బోర్డర్లో ఈ విధంగా మీకు టోటల్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీకు జర్కండిది ఈ విధంగా మీకు పని కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు ఫ్యాన్సీ కలెక్షన్ పార్టీ వేర్ కానివ్వండి, ఫ్యాన్సీస్ కానివ్వండి. అండ్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి కంప్లీట్గా మ్యారేజ్ సీజన్ వస్తుంది. ఆ టైప్లో కలెక్షన్ అనేది నేను తీసుకొచ్చానండి. అండ్ మీరు కొత్తగా నేను చెప్పాను కదా, బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. చాలా మంది బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే కొంచెం భయం, టెన్షన్ ఉంటుంది. సో అది ఏం టెన్షన్ లేకుండా మీరు ధైర్యం చేసి మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. దానికి ఒక ఫుల్ సపోర్ట్ మనది ఒకటి ఉంటుంది. వెరైటీ చూసుకోవచ్చండి. చాలా మంది ఏమనుకుంటారంటే, సార్ మేము కష్టపడే డబ్బులు వచ్చేసి అండ్ మేము బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే మాకు లాస్ అవుతుంది అండ్ కస్టమర్ రారు తీసుకోరని నెగిటివ్ ఆలోచనలు చాలా మందికి వస్తూ ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే బిజినెస్లో నెగిటివ్ ఆలోచన అస్సలకి నడవదు. కంప్లీట్గా మీరు వచ్చేసి పాజిటివ్ ఆలోచించండి, ధైర్యం చేయండి, మీరు సపోర్ట్ చేయండి. అండ్ దాంతోపాటు మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఫుల్ మన ఒక సపోర్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది కూడా వచ్చి మనకు ఫ్యాన్సీ కలెక్షన్లో ఈ టైప్లో మనం కస్టమర్ మనం మాట్లాడుకుంటే 500+ లో మీకు శాంపుల్ అనేది లభిస్తుంది. టోటల్ మీకు జర్ వర్క్ కానివ్వండి, టోటల్ ఈ టైప్లో మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది. అండ్ దాంట్లో భాగం మీకు 4 పీస్ సెట్ వస్తుంది. కలర్ చార్ట్ వస్తుంది మీకు డిఫరెంట్ రాబోతుంది. ఇటు పక్కన మీరు చూసుకోవచ్చండి క్లియర్గా కస్టమర్గా లైవ్లో పర్చేస్ చేస్తుంటారు ఈ టైప్లో. మీరు కనుక ఇక్కడికి సూరత్ గుజరాత్కి రావాలనుకో స్టేషన్ నుంచి రావడం 5 కిలోమీటర్లు మాత్రమే. పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. వీడియో కాలింగ్ కూడా ఉన్నది. ఇంత దూరం మీరు రాలేకపోతే మీరు ఇంటికాడ కూర్చొని వీడియో కాల్లో ఇవన్నీ సెలెక్షన్ అనేది మీరు చేసేసుకోవచ్చు అన్నమాట.
సో నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చండి. ఇక్కడ నేను సిఓడి ఆప్షన్ కూడా పెట్టానండి కంప్లీట్గా. కింద నేను డిస్క్రిప్షన్లో మీకు అడ్రస్ ఇస్తాను, మీరు చూడండి ఒకసారి రండి ఇక్కడికి. స్టాక్ అనేది మన దగ్గర అయితే అన్లిమిటెడ్ ఉన్నది. నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి మన దగ్గర daily wear items, printed item, cotton item, silk item, Banarasi, ఈ టైప్లో మీకు కెట్లాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా లేట్ ఏం చేస్తున్నారు? సో ఇందాక నేను బాక్స్ ఐటమ్ చెప్పాను కదా, ఈ టైప్లో మన అరుణ టెక్స్టైల్ బ్రాండ్ వస్తుంది మీకు మ్యానుఫ్యాక్చరింగ్ తోటి ఇక్కడ. అండ్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో కలెక్షన్ అనేది మీకు లభిస్తాయండి. సో ఇంకా లేట్ ఏం చేస్తున్నారు, అన్ని కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్ మీకు కావాలి అనుకుంటే ఇప్పుడే స్క్రీన్ షాట్ చేయండి అండ్ స్క్రీన్ మీద నెంబర్కి contact చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.